పిప్పలాద అవతార్. ఒకప్పుడు దేవతలకు రాజైన ఇంద్రుడు ఒక రాక్షసుడు చాలా ఇబ్బంది పడ్డాడు. అతని పేరు వృత్తాసురుడు. మహర్షి దధీచి యొక్క ఎముకలతో చేసిన పిడుగు అతనిని చంపగలదని తెలుసుకున్న ఇంద్రుడు దేవతల క్షేమం కోసం అతని నుండి ఎముకలను కోరాడు. మహర్షి దధీచి సంతోషంగా తన ఎముకలను ఇంద్రుడికి ఇచ్చి తన శరీరాన్ని త్యాగం చేశాడు. ఈ విషయానికి అతని భార్యకు తెలియడంతో ఆమె కూడా సతీదేవిగా మారింది. అయితే వారికి చాలా చిన్న పాప పుట్టింది. దధీచి భార్య ఆ శిశువును దట్టమైన పీపల్ చెట్టు గుంటలో ఉంచింది. మహర్షి దధీచి యొక్క ఆ బిడ్డ పీపల్ చెట్టు యొక్క కుహరంలో ఉంచబడి పీపల్ చెట్టు యొక్క పండ్లను తిని బ్రతికాడు. అందుకే అతని పేరు పిప్పలాద్. ఒకసారి అతను దేవృషి నారదుని ఎదుర్కొన్నాడు మరియు నారద్జీ అతనికి తన గుర్తింపును చెప్పాడు. దేవతల కార్యాన్ని నెరవేర్చడానికి మీ తండ్రి తన శరీరాన్ని త్యాగం చేశాడని నారదుడు ఆ బిడ్డతో చెప్పాడు. పిప్పలాద్ తన తల్లిదండ్రుల ఆకస్మిక మరణానికి కారణాన్ని నారద్ జీని అడిగినప్పుడు అతను శని స్థితి కారణంగా ఇది జరిగిందని చెప్పాడు. పిప్పలాదుడు శనిదేవునిపై తీవ్రంగా దాడి చేశాడు. పిప్పలాదునికి ఈ మాటలు చెప్పి నారదుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పిప్పలాదుడు బ్రహ్మదేవునికి కఠోర తపస్సు చేసి ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు మరియు పిప్పలాదుడు బ్రహ్మదేవుని నుండి శక్తులను పొందాడు. దీని తరువాత పిప్పలాడ్ శనిని పిలిచి అతనిపై తీవ్రంగా దాడి చేశాడు. ఆ సమయంలో సూర్యదేవ్ కూడా శనిదేవ్ను కాపాడలేకపోయాడు. శని గమనం ఎందుకు నెమ్మదిగా ఉంటుంది? పిప్పలాదుని శాంతింపజేయమని బ్రహ్మాజీని కోరాడు. బ్రహ్మదేవుడు ఆపినప్పుడు పిప్పలాదుడు తన కోపాన్ని తగ్గించుకుని శనిదేవుడిని విడిపించాడు. బ్రహ్మాజీ కూడా సంతోషించి ఈ రోజు నుండి ఏ బిడ్డకు శనీశ్వరుడు బాధపడకూడదని, పీపుల్ చెట్టుకి సేవ చేసేవాడికి లేదా పీపుల్ చెట్టు కింద కూర్చుని తపస్సు చేసేవాడికి శనిగ్రహం అశుభ ఫలితాలను ఇవ్వదని వరం ఇచ్చాడు. పిప్పలాడ్ శని దేవుడిని విడిచిపెట్టినప్పటికీ అతను ఇప్పుడు కుంటివాడు అయ్యాడు మరియు అతని కదలికలు నెమ్మదిగా మారాయి. ఆ సమయం నుండి శని యొక్క కదలిక నెమ్మదిగా ఉంది మరియు ఒక రాశిలో ప్రయాణించడానికి 2.5 సంవత్సరాలు పడుతుంది. అయితే ఈరోజు వీడియోలో అంతే. ఇలాంటి జ్యోతిష్యం, రోజువారీ పంచాంగం, జాతకం, పండుగలు మరియు సనాతన ధర్మం గురించి ఇతర ముఖ్యమైన సమాచారం కోసం దయచేసి మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.